హాయ్, నమస్తే. కార్మిక కర్షక భారతి, మీ వీరమనేని రవీందర్. ఈరోజు సింగరేణి కార్మికుల యొక్క ఒక మంచి వీడియో తీసుకొచ్చేసా. సింగరేణిలో గత అనేక సంవత్సరాలుగా వారు సర్వీస్ చేసేసి ఉద్యోగ విరమణ తర్వాత వారికి ఉన్నటువంటి చిన్న చిన్న కోరికలను ఆయా జిల్లాల్లో రాజకీయ నాయకులు పర్యటన చేసిన సందర్భంలో, అధికార నాయకులు, ప్రతిపక్ష నాయకులు పర్యటన చేసిన సందర్భంలో అధికారానికి రాకముందు, అధికారానికి వచ్చినాక వారు మాట్లాడినటువంటి మాటలు, ఆశపడుతున్నటువంటి సింగరేణి కార్మికులకు సంబంధించినటువంటి కనీస సౌకర్యాలు, తెల్ల రేషన్ కార్డు సంబంధించినటువంటి హామీల గురించి వారు మన ముందు అడుగుతున్నటువంటి విషయాన్ని మేము ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నా. స్కిప్ చేయకుండా లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా చూసేటువంటి వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. సైనికులతో సమానం సింగరేణి కార్మికులు అనేటువంటి నానుడిని, మాటని సింగరేణి కార్మికులకు ఆచరణ చేయడానికి ప్రభుత్వాలు ముందుకు రావట్లేదు. ఆ విషయాన్ని మేము ముందుకు తీసుకొస్తున్నాం.
అందరికీ ముందుగా గురు పౌర్ణమి శుభాకాంక్షలు.
రవీంద్రరావు గారు.
ఈరోజు గత అనేక నెలలుగా మనం చేసేటువంటి నెలవారీ కార్యక్రమంలో భాగంగా గత నెలలో మనం సమావేశం ఏర్పాటు చేసుకోలేకపోయాం. ఒక నెల గ్యాప్ వచ్చింది. మళ్ళీ ఈరోజు అనుకున్న ప్రకారంగా 10వ తారీఖు రోజు కూర్చోవాలనుకున్నా కూర్చుంటున్నాం. అంటే కూర్చున్న ప్రతిసారి కూడా మనం ఏదో ఒక ఆశతోటి ఆలోచిస్తున్నాం, ఏం సాధిద్దాం, సాధించడానికి కార్యాచరణ ఏంటి, ఎవరి దగ్గరికి వెళ్తే ఏమవుతుంది అనేటువంటి ఆశాజీవులుగా ప్రయత్నం చేసేటువంటి వ్యక్తులుగా మనం ప్రయత్నం చేస్తున్నాం. అంటే మన పరిస్థితి ఏమైపోయిందంటే, ఉద్యోగం చేసినంతకాలం కూడా పోరాటం, ఆరాటం. ఆ పోరాటంలో అనేక మంది సాధించిన వాటిని అనుభవించినాం, వాటిని కాపాడుకున్నాం, మన ప్రయత్నం అంతమైంది. కానీ కొత్తవి సాధించుకున్నటువంటి స్థితులు కూడా అరకొరగా మనం సాధించుకున్నాం. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కూడా రిటైర్డ్ అయినాక కూడా మనకున్నటువంటి సమస్యలను పరిష్కారం చేసుకోవడం కోసం, వాటిని కాపాడుకోవడం కోసం, రాబోయే తరానికి కనీసం వాటిని ఒక వాచండ కాపల కుక్కలాగా ఉండడం కోసం మనం చేసేటువంటి ప్రయత్నంగా ఉంటుంది అనేది ఆశతో ప్రయత్నం చేస్తున్నాం. ప్రధానంగా మన పెన్షన్ పెరగాలి, చిన్న జీవులుగా గడుస్తున్నటువంటి మనకి వైట్ రేషన్ కార్డులు ఇవ్వాలి అనేటువంటి ఏదైతే మన ఆశ ఉన్నదో, ఈ రెండింటి మీద ఈ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి మనము, తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మనము మన రాజకీయ నాయకులకు మనం ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం ప్రయత్నం.
సింగరేణి మాజీ కార్మికులు హనంకొండలో ఈరోజు సమావేశమై ఈ ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి సింగరేణి పదవీ విరమణ చేసినటువంటి కార్మికుల యొక్క సమస్యలపైన ఈ యొక్క అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి సత్యనారాయణ గారు మాట్లాడుతూ అనేక విషయాలను వారు ఈ యొక్క దృష్టి తీసుకొచ్చారు. కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి మెడికల్ సమస్య, అదేవిధంగా పెన్షన్ రియంబర్స్మెంట్ కాని వల్ల అయినటువంటి వాళ్ళకి పేపర్స్ ఇవ్వకపోవడం, ఇటు అనేక విషయాల మీద చర్చించినటువంటి సందర్భంలో ఇటు దామోదరరావు గారు, మాధవరావు గారు, సంజీవరావు గారు, తిరుపతయ్య గారు ఈ యొక్క కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యల మీద వారు మాట్లాడుతూ ప్రధానంగా మెడికల్కి సంబంధించినటువంటి ఈ వరంగల్లో ఉన్నటువంటి సింగరేణి ప్యానల్ హాస్పిటల్గా ఉన్నటువంటి ఏ హాస్పిటల్కి వెళ్ళినా కానీ సిపిఆర్ఎంఎస్ కార్డు పట్టుకెళ్తే మేము మీకు వైద్యం చేయము అనేటువంటి మాట ముందు వస్తుంది. కానీ ఒక పేషెంట్గా మనం ముందుకు పోగానే రండి మీకు వైద్యం చేస్తాం అన్నటువంటి ఏ ఒక్క హాస్పిటల్ కూడా కనబట్టలేదు అనేటువంటి విషయాన్ని మన ముందు ఏకరువు పెట్టుకున్నటువంటి విషయం మనకు కనబడుతుంది. దానికి ప్రధానమైనటువంటి కారణం ఒకటే, వారిని అడిగితే ఎందుకు మాకు చేయరు సిపిఆర్ఎంఎస్ కార్డుతో అని మనం అడిగితే మాకు సింగరేణి నుంచి మాకు బిల్స్ రావట్లేదు, మాకు బిల్స్ చాలా పెండింగ్ ఉన్నాయి కాబట్టి మేము చెయ్యమని కొన్ని హాస్పిటల్ చెప్తే, కొన్ని హాస్పిటల్స్ ఈ విషయాన్ని దాటవేస్తూ చెప్పడానికి మొహమాట పడుతూ మళ్ళీ మేము చేయడానికి ఇబ్బందిగా ఉంది మేము చేయము అని ఖరాఖండిగా చెప్పడం, ఇలా అనేక విషయాల్ని మనం ముందు తీసుకొస్తుంటే అసలు సిపిఆర్ఎంఎస్ కార్డు కోసం మన 40,000 రూపాయలు 60,000 రూపాయలు సర్వీస్లో దిగిపోయినట్టుకి అప్పటికి కొన్ని వేల రూపాయలకు సుమారుగా మొత్తం మీద కూడా మళ్ళీ కొన్ని లక్షల రూపాయలు వడ్డీతో సహా యాజమాన్యం దగ్గర ఉన్నటువంటి పరిస్థితి. వాటి ద్వారా పదవీ విరమణ చేశాక సిపిఆర్ఎంఎస్ కార్డుతో మనకు వైద్య సౌకర్యం కోసం ఇచ్చేటువంటి కనీస సౌకర్యాన్ని కూడా మనం పొందలేకపోతున్నాం. ఇవాళ ఏ హాస్పిటల్కి వెళ్ళినా అదే పరిస్థితి ఉంది. మనం పదవీ విరమణ చేశాక ఈ వయసు మీద పడినటువంటి ఈ పరిస్థితిలో కనీస సౌకర్యం కావాల్సింది వైద్య సౌకర్యం, బీపీ, షుగర్, థైరాయిడ్, మోకాళ్ళ నొప్పులు, నిత్యావసర జ్వరం వచ్చినటువంటి కనీస వసతులు సౌకర్యం ఏర్పాటు లేక అనేక వేల మంది సింగరేణి 6 జిల్లాల ప్రాంతంలో ఉన్నటువంటి ఈ సింగరేణి కార్మికుల కోసం మేము ఏదో ఒక మంచి చేస్తామని సిఎన్ఎండి ఆయా ప్రాంతాల్లో పర్యటన చేసినప్పుడు అధికార పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా అనేక మంది మంత్రులు కూడా వారు మీకు ఆయా ప్రాంతాల్లో చిన్న డిస్పెన్సరీలు ఓపెన్ చేస్తాం, మీకు వైద్య సౌకర్యానికి సహకరిస్తామని చెప్పి ఇప్పటి వరకు కూడా మాటలకే పరిమితమైనటువంటి యొక్క ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏమాత్రం సహాయ సహకారాలు చేయకపోవటం, వైద్య రంగంలో వెనుకబడిపోవటం, అనేక మంది ఇబ్బంది పడుతున్నటువంటి విషయం మనం చూస్తున్నాం. అంతేకాదు, ఇప్పటి 11వ వేతన ఒప్పందం కాలపరిమితి అయిపోయి చాలా రోజులు అయిపోయింది, సంవత్సరాలు దాటింది, కానీ కొత్త పెన్షన్ రాలేదు. కొత్త పెన్షన్ రావడానికి ఎవరిని అడిగినా కానీ ఆ మైన్ మీదకి వెళ్ళి, ఆ డిపార్ట్మెంట్కి వెళ్ళి, ఆ జిఎం, స్థానిక జిఎం గారి దగ్గరికి వెళ్ళి అడిగితే మీ యొక్క పర్టికులర్స్ మేము పంపించాము, ధన్బాద్లో సెటిల్ కావాలా. ధన్బాద్ ఎవరు వెళ్ళాలి? ధన్బాద్ చూడాల్సిన పరిస్థితి ఏంది? ఆ సీఎంపీఎఫ్కి సంబంధించిన పెన్షన్, రివైజ్ పెన్షన్ ఇప్పించాల్సిన బాధ్యత ఈ యొక్క కార్మికుడు తిరగాల, ఎవరి చుట్టూ తిరగాలి, ఎక్కడ తిరగాలి, బాధ్యత లేదా?
కాబట్టి ఇప్పటికైనా సరే ఆ స్థానికంగా ఉన్నటువంటి యాజమాన్యాలు C&MD దాన్ని పట్టించుకొని వెంటనే 11వ వేతన సంబంధించినటువంటి దిగిపోయిన కార్మికుల పెన్షన్, పెరిగినటువంటి పెన్షన్ వెంటనే ఇప్పించాలి. అదేవిధంగా పెన్షన్ ఇచ్చినటువంటి పెరిగినటువంటి వాళ్ళకి పీపీ కార్డ్స్ కూడా ఇంటికి పంపించాలి. మళ్ళీ ఆ కార్డు కోసం ఆ మైండ్ల మీద పోవడం, మైండ్ల మీదకి వెళ్తే క్లర్క్ లేడని చెప్పడం, లేదా వెల్ఫేర్ ఆఫీసర్ లేడని చెప్పడం, లేదా ఆ సమయానికి ఇవ్వకపోవడం, మీరు రాలేదని చెప్పడం, వచ్చింది రాంది ఎవరు తెలియదు. వెంటనే ఆ వచ్చినటువంటి లెటర్స్ కూడా పెరిగిన పెన్షన్ పెరిగినటువంటి లెటర్స్ ఏవైతున్నాయో ఆ లెటర్స్ను ఆయా ఇంటి అడ్రస్లకు మాకు పంపాలనేటువంటిది ఒక పెన్షనర్స్ అసోసియేషన్ ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం అనేటువంటి విషయాన్ని కూడా చెప్పక తప్పదు. ఇటు సంజీవరావు గారు అట్లే మాధవరావు గారు మాట్లాడుతూ వారు స్పష్టంగా సింగరేణిలో కార్మికుడు ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యల్ని, ఈ సమస్యలు మాజీ ఉద్యోగులుగా ఈ సమస్యల కోసమే ఎదురుచూసి ఎదురుచూసి మా కళ్ళు కాయగస్తున్నాయి, మేము వస్తాయని ఆశపడుతున్నాం, ఇంతవరకు అవి అమలు కాకపోవడంతో మేము ఇబ్బంది పడుతున్నాం. కనీసం మేము తెల్ల రేషన్ కార్డుకు అర్హులం కాదా? 500 రూపాయల నుంచి 8-10 వేల రూపాయల లోపు మాకు ఇచ్చేది పెన్షన్ కూడా కాదు, అది మాకు సొసైటీ ఫండ్ నుంచి తీసుకునేటువంటి పైకం తప్పితే అది మాకు పెన్షన్ కూడా కాదు. పేరుకు మాత్రం మేము సింగరేణి కార్మికులము, పదవీ విరమణ చేసినటువంటి కార్మికులము, కనీసం మేము ప్రభుత్వం ఇచ్చేటువంటి ఏ ఒక్క పథకాన్ని కూడా మేము అర్హులం కాదా అని వారు అడుగుతున్నారు, డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటికైనా సరే సింగరేణి ప్రాంతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు ఆయా ప్రాంతాల్లో హామీ ఇచ్చిన మేరకు మాకు తెల్ల రేషన్ కార్డులు ఇస్తామని చెప్పి అనేక బహిరంగ సభల్లో చెప్పినటువంటి వారు ఎంపీలు, మంత్రులు, భట్టి విక్రమార్క గారు లాంటి వాళ్ళు మాకు ఈ యొక్క మెడికల్ సంబంధించినటువంటి 8 లక్షలు 10 లక్షల రూపాయలకు పెంచుతాము, 15 లక్షలకు పెంచుతామని, తెల్ల రేషన్ కార్డు ఇస్తామని చెప్పినటువంటి మాటల్ని వాటిని అమలు చేయాలని, వెంటనే మా యొక్క కోరిక నెరవేర్చాలని, మేము పడేటువంటి బాధల్లో మీరు పాలు పంచుకోవాలని కూడా వారు డిమాండ్ చేస్తున్నటువంటి తరుణంలో కార్మికులు ఒక ఆందోళన చెందుతున్నారు. ఆందోళన కార్యక్రమం చేయక తప్పదు, ఆందోళన చేయాల్సిందని చెప్పి స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు, మంత్రులకు, ఎంపీకి కూడా మన యొక్క మెమోరాండం ద్వారా మన యొక్క సమస్యను వారి దృష్టికి తీసుకెళ్దామనేటువంటి ఒక ఆందోళన కార్యక్రమాన్ని చేయడం కోసం, ఈ సమస్యలన్నింటినీ సేకరణ చేయడం కోసమే ఈ యొక్క సమావేశం పెట్టామని, ఈ సమావేశంలో తీర్మానం చేసామని కూడా వారు చెప్తున్నటువంటి విషయం. ఏది ఏమైనా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి వేలాది కుటుంబాలు మీరు మాకు ఇవ్వాల్సిన తెల్ల రేషన్ కార్డు, మెడికల్ సంబంధించింది మీరు వెంటనే పరిష్కారం చేయాలని, లేదంటే రాబోయే రోజుల్లో మేము ఒక ఆందోళన దిగవలసిన పరిస్థితి వస్తుంది. అటువంటి పరిస్థితి రాకుండా చూడాలి. 6 జిల్లాల్లో ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల యొక్క వారి యొక్క ధర్మం అని వారు చేయాల్సిన పని అని వారు డిమాండ్ చేస్తూ ఈ యొక్క కార్యాచరణని రూపకల్పన చేస్తున్నారు.
సమయం తీసుకొని ఆ సమయం ప్రకారంగా మన గ్రూపుల్లో ఏ రోజు ఎవరి దగ్గరికి వెళ్తాం అనేటువంటి ఇన్ఫర్మేషన్ ఇస్తాం. ఇన్ఫర్మేషన్కి అనుగుణంగా ఎంతమంది అవకాశం ఉంటే అంతమంది రావడానికి ప్రయత్నం చేయండి, ఒక భాగం. ఇక రెండవది, మనకున్నటువంటి సమస్యల్ని ఎండి దృష్టికి తీసుకెళ్ళేటి ఏవైతే ఉంటో స్థానికంగా మనం ఎదుర్కొన్నటువంటి సమస్యలు, మన హాస్పిటల్లో బిల్స్ సంబంధించింది, లేకపోతే ఇంకొక చిన్న డిస్పెన్సర్ లాంటిదో మిగతా ఏదన్నాయో దానికి సంబంధించింది మన వాళ్ళు చెప్పినటువంటి మిగతా వాటిని అన్నింటినీ కూడా ఏది ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకి ఎవరికైతే పెన్షన్ ఇంకా రివైజ్ అవ్వలేదు, పెన్షన్ రివైజ్ అయింది, పీపీ ఇది లెటర్స్ రాలేదు, ఆ లెటర్స్ను త్రూ పోస్ట్ ద్వారా రావాలనేటువంటి ఇన్ఫర్మేషన్ ఏదైతే మన వాళ్ళ అభిప్రాయం ఉందో వీటన్నిటిని కూడా మెమోరాండం ద్వారా మన యొక్క కోరికల పత్రం ద్వారా తయారు చేసేసి 20 తారీఖు తర్వాత సిఎండ్ఎండి ఎప్పుడు స్థానికంగా అక్కడ ఉంటారో కనుక్కొని దానికి అనుగుణంగా ఈ నెల అంటే ఈ నెల 25 తారీఖు లోపు ఎండీని కలవటము, 20 తారీఖు లోపు ఏమన్నా ఈ స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కలవడం కోసం డేట్స్ తీసుకోవడం జరుగుతుంది. ఆ డేట్స్ కూడా మన గ్రూప్లలో పెట్టడం జరుగుతుంది. దానికి అనుగుణంగా ఎవరైతే అవకాశం ఉంటే వాళ్ళందరూ కూడా ప్రయత్నం చేసి అందరం గుమిగా మన యొక్క శక్తిని చూపించడం కోసం కలిసి వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తాం కమిటీ. ఆ కమిటీకి మీరు అందరూ సహకరిస్తారని కోరుతూ, పిలవగానే యొక్క సమావేశానికి ఏం సాధించినా సాధించకపోయినా మన కుటుంబ సభ్యులను నెలకొక్కసారి కలుసుకోవడం కోసం ఏదైతే మనం ప్రయత్నం చేస్తున్న ప్రయత్నంలో భాగంగా మీరు అందరూ వచ్చేసి ఈ యొక్క సలహాలు సూచనలు ఇచ్చేసి ముందుకు వెళ్ళడం కోసం సహకరించే మీ అందరికీ మన కమిటీ ద్వారా మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నాం. మళ్ళీ వచ్చే నెల కూడా ఇదే పద్ధతిలో సమాచారం ఇవ్వగానే మీరు రావాలని కోరుతూ ఈ అవకాశం ధన్యవాదాలు.